బట్టలు తడిగా ఉన్నప్పుడు అది ముదురు రంగులో అంటే డార్క్ కలర్లో కనిపిస్తుంది. ఎప్పుడైనా గమనించారా? అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? మన కన్ను చూసే ప్రతి వస్తువు లైట్ వల్లే కనిపిస్తుంది. అందుకే చీకట్లో మనకు ఏమీ కనిపించదు. సూర్యుడి నుండి లేదా బల్బ్స్ నుండి వచ్చే లైట్లో సెవెన్ కలర్స్ ఉంటాయి. వాటిని మనం రెయిన్బో కలర్స్ అని అంటాం. ఈ లైట్ ఒక వస్తువు మీద పడినప్పుడు ఆ వస్తువు కొన్ని కలర్ని అబ్జర్వ్ చేసుకుని మిగతా కలర్స్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. ఆ రిఫ్లెక్ట్ అయిన కలరే మన కంటికి కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బ్లూ కలర్ క్లాత్ పైన లైట్ పడినప్పుడు అది సిక్స్ కలర్స్ ని అబ్జర్వ్ చేసుకుని బ్లూ కలర్ ని మాత్రమే రిఫ్లెక్ట్ చేస్తుంది. అందుకే అది బ్లూ కలర్ లో కనిపిస్తుంది. ఈ క్లాత్ పొడిగా ఉన్నప్పుడు లైట్ దాని ఫైబర్స్ మీద పడి చాలా వరకు రిఫ్లెక్ట్ అవుతుంది. ఇప్పుడు దాన్ని తడి చేస్తే డార్క్ కలర్ లోకి మారుతుంది. నిజానికి క్లాత్ పొడిగా ఉన్నప్పుడు దాని ఫైబర్స్ మధ్య చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి. ఈ గ్యాప్స్ ఎక్కువ లైట్ రిఫ్లెక్ట్ అయ్యేలా చేస్తాయి. కానీ అదే క్లాత్ తడిగా అయినప్పుడు ఈ గ్యాప్స్ లో వాటర్ ఉంటాయి. దాంతో ఎక్కువ లైట్ రిఫ్లెక్ట్ అవ్వదు. అందుకే తడి బట్టలు డార్క్ కలర్ లో కనిపిస్తాయి.